Hi viewers, evening మన Kavyas Media లో మంచి ఎంటర్టైన్మెంట్ వీడియో ఏదైనా ఇద్దాం, ఈరోజు ఫ్రైడే కదా అని చెప్పేసి అనుకున్నా. ఓ my God, అసలు ఆ కంటెంట్ సెర్చ్ చేసి ఇన్డెప్త్గా వెళ్తూ ఉంటే ఎవడరా అసలు వీడు అనిపించింది. సైకోలు కూడా వాడు భయపెట్టేస్తాడు. వాడికి Rahul Jat alias Eshwar Jat, North India చెందినటువంటి వాడు, హర్యానా ఏరియా అన్నారు. బట్ వీడి మీద ఉత్తరప్రదేశ్లో, హర్యానాలో, పంజాబ్లో, మధ్యప్రదేశ్లో కేసులు కూడా ఉన్నాయి, రాజస్థాన్లో కూడా. ఎందుకు? ఆయుధాల అక్రమ సరఫరా చేస్తాడు. వీడికి ఐదు సంవత్సరాల వయసు ఉన్నప్పుడే పోలియో బారిన పడ్డాడు. ఎడమ కాలికి లైట్గా పోలియో, లైట్గా లైట్గా ఉన్న నార్మల్గా ఉన్న ఆ అవిటితనం అన్నది ఖచ్చితంగా మిగతా వాళ్ళకి జాలి కలిగించిద్ది. అండ్ వీడికి ఏదైనా సాయం చేద్దాం అనుకుంటా ఉంటారు. కానీ వీడు ఏంట్రా అంటే ఏకంగా మొన్న పద్నాలుగవ తారీఖున ఉద్వాడ పోలీస్ స్టేషన్ ఏరియా పరిధిలో, ఉద్వాడ రైల్వే స్టేషన్ ఏరియా, ఒక పంతొమ్మిది సంవత్సరాల అమ్మాయి ఫోన్ మాట్లాడుతూ వెళ్తుంది. పాప ఆ పిచ్చి పిల్ల వచ్చేసి ఏ ట్రాన్స్లో ఉంది ఏంటో కానీ వాడు ఈ అమ్మాయిని పట్టిన పట్టుకి తేరుకోలేకపోయారు. మరి చుట్టుపక్కల జనాలు మరి ఎందుకు లేరేంటో కూడా నాకు అర్థం కావట్లేదు. వాడు ఆ అమ్మాయిని ఆ రకంగా పట్టేసుకొని పక్కనే ఉన్నటువంటి మామిడి తోటలోకి పట్టుకెళ్ళాడు. ఇక అక్కడ బలవంతంగా గొంతునులు మరి స్పృహ కోల్పోయాక రేప్ చేసేశాడు. ఆ తర్వాత బతికుందో లేదో చూశాడు, చంపేశాడు. అక్కడి నుంచి మరలా బయటకు వచ్చి ఫ్రూట్ సలాడ్ కొనుక్కున్నాడు. ఫ్రూట్ సలాడ్ కొనుక్కొని మరలా వెళ్ళాడు. ఫ్రూట్ సలాడు ఆ శవం ఉంది కదా, శవం పక్కన కూర్చొని ఫ్రూట్ సలాడ్ తిన్నాడు. ఆ తర్వాత మరలా ఆ శవాన్ని మరలా రేప్ చేశాడు. రేప్ చేసి ఆ తర్వాత కాసేపు ఆ శవం పక్కన పడుకున్నాడు. ఆ తర్వాత ఎవరో వస్తున్నట్టు కనిపించేసి అక్కడి నుంచి పక్కన ఉండి పొదల్లోకి వెళ్ళి దాంకున్నాడు. ఈలోపు ఈ అమ్మాయిని ఎత్తుకుంటే వీళ్ళ పేరెంట్స్ రిమైనింగ్ వాళ్ళు వచ్చారు, చూశారు, బాడీని తీసుకెళ్లారు. ఇక పోలీసులకి చెప్పున్నారు. అది వల్సాద్ పోలీస్ లిమిట్స్లో ఉండేది. ఇక వల్సాద్ పోలీసులు ఏం చేశారు, మొత్తం కూడా జల్లెడ పడుతూ ఉంటే ఎన్ని సీసీటీవీలు ఉన్నాయి తీయండి అని చెప్పి దాదాపు మూడు వేలు నాలుగు వేలు సీసీటీవీలు మొత్తం జల్లెడ పెట్టారు. అది కూడా ఎలా, ఈమెను చంపిన చోట వీడికి సంబంధించి చిన్నపాటి దాన్ని ఏమంటే చిన్నపాటి సంచి లాంటిది దొరికింది. అందులో తాడు, ఇంకా ఒక సైకో గాడి దగ్గర ఉండే వస్తువులు చిన్న చిన్న చితక ఏవి ఉంటే అవి ఉన్నాయి. సో మొత్తానికి ఎవరో వాంటెడ్గా ఈమెను చంపారని అర్థమైపోయింది. అప్పుడు మొత్తం చుట్టుపక్కల ఎన్ని వందల కెమెరాలు ఎన్ని వేల కెమెరాలు వెతకండి అని చెప్పేసి ఆ టైము అది చూసుకొని చెక్ చేసుకుంటా పోతే వాడు ఆమెను బాడీ తీసుకెళ్ళిపోయారు కదా వాళ్ళు, ఇంక అంతా వెళ్ళిపోయారని డిసైడ్ అయిన తర్వాత ఆ తోటలో నుంచి బయటకు వచ్చాడు. పొదల్లో నుంచి ఆ రైల్ ట్రాక్ మీద నుంచి పర్ది రైల్వే స్టేషన్ దాకా నడుచుకుంటూ వెళ్ళాడు. ఈ పర్ది రైల్వే స్టేషను ఎనిమిది కిలోమీటర్లు ఉద్వాడ నుంచి నడుచుకుంటా వెళ్ళాడు. ఎందుకంటే ఎక్కడ క్లూస్ ఏం దొరకకూడదని. అలా ఎలా అంటే వీడు ఆల్రెడీ అప్పటికే చాలా కేసులు అరెస్ట్ అయి ఉన్నాడు.
అండ్ పోలీసు ఎలా విచారిస్తుంటే వీడికి తెలుసు. వీడు అప్పటికే మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఇప్పుడు గుజరాత్, అక్కడ పశ్చిమ బెంగాల్, మరల పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర, కర్ణాటక, మన తెలంగాణకు చెందినటువంటి రమణమ్మ అనే ఒక ఆమెని, అండ్ ఇప్పుడు ఆ గుజరాత్లో అక్కడ మొత్తం ఐదుగురిని చంపాడు ముప్పై ఐదు రోజుల్లో. సరే, వాడు ఆ పరిధి రైల్వే స్టేషన్ వడోదరకి వెళ్ళిపోయాడు. ఈలోపు ఇంకా పోలీసులు ఏం చేస్తారు, సీసీటీవీలు మొత్తం ఎత్తుకుతున్నారు కదా, అప్పుడు అనుమానాస్పదం కావచ్చు, వీరికి దొరికిన వస్తువుల పరం కావచ్చు, ఈ క్రాస్ చెక్ చేసుకుని వీడు కరెక్ట్గా టాలీ అవుతున్నాడు. దాంతో ఇక వీడి ఫోటోలు అన్ని చోట్ల పంపించేశారు. మొత్తానికి వడోదర దగ్గర దొరికాడు. ఇక వల్సాద్ పోలీసులు వచ్చేసి వారిని వాడిని పట్టుకున్నారు. ఇక పట్టుకున్న తర్వాత అసలు ఎవడు వీడు ఏంటని విచారిస్తే అసలు పిచ్చిలేసింది. అసలు అక్రమాయుధాల కేసులో అరెస్ట్ అయి ఉన్నాడు ఎన్నోసార్లు. అండ్ ఆల్రెడీ ఇప్పటికే వీడు ట్రైనుల్లో ఎంతమందిని చంపాడంటే ఊహకు అందటం వల్ల. రఫ్గా అంచనా తీసుకుంటే తెలిసింది ఏంటంటే వాడు వికలాంగుడు. సో వికలాంగులు, దివ్యాంగ వికలాంగులు దివ్యాంగులు అంటారు. సో దివ్యాంగులు, సీనియర్ సిటిజన్స్ లైక్ అవిలో భోగి ఉంటుంది, అది ఎక్కుతాడు. అక్కడ వృద్ధులు వస్తారు కదా, ఆడవాళ్ళు, ఒంటరి ఆడవాళ్ళు వస్తారు, వాళ్ళతో మాట్లాడతాడు. ఆ మాట్లాడుతున్న మూమెంట్లోనే వారిని చంపేసి వారి ఉన్న బంగారం తీసుకొని వెళ్ళిపోతాడు. అలా వాటి ఇప్పటివరకు చంపిన వారిలో మనకున్న అప్డేట్ ప్రకారం మొత్తం ఐదుగురు చంపాడు. ఐదుగురులో ఒక అతను వృద్ధుడు, ఒక ఆమె వృద్ధురాలు, ఒక పంతొమ్మిది సంవత్సరాల అమ్మాయి కుర్ర అమ్మాయి, అండ్ ఇంకో ఇద్దరు వచ్చేసి కూడా కొంచెం యావరేజ్గా ఉన్నటువంటి ఏజ్ వాళ్ళే. అసలు వీడు ఏంట్రా ఈ రకం చంపుతాడంటే వాడు సైకో ఇంకంతే వాడు. సో ఇప్పుడు విషయం ఏంటి, దయచేసి మీరు తెలియని వారితో మాటలు కలపకండి. రైళ్ళల్లో ఉన్నప్పుడు ఒంటరిగా ప్రయాణిస్తున్నారు అనుకుంటే దయచేసి మీ డీటెయిల్స్, మీ లొకేషన్ ఇవన్నీ కూడా లైవ్ లొకేషన్ మీ వాళ్ళకి పంపండి ఎవరికన్నా. అండ్ లైట్లు వేసే ఉంచండి. అండ్ ఎవరు కూడా మీ దగ్గరకు ఒంటరిగా ఉన్నప్పుడు రెండు వస్తారంటే రానివ్వకుండా పెద్దగా అరిచేసండి, ఏం పర్లా. ఆడవాళ్ళు మరీ ముఖ్యంగా దయచేసి ఒంటరిగా ఉన్నప్పుడు మీరు వేరే వాళ్ళతో మాటలు కలపొద్దు. వేరే వాళ్ళు వస్తుంటే మీరు లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయి జనాలు ఉన్న చోట కూర్చోండి. అండ్ ఎదుటిన్న వాళ్ళు అమాయకులా కనిపిస్తేనో, లేదన్నప్పుడు దివ్యాంగులు అయితేనో, ఇంక వేరే వేరే అయితేనో జాలి పడతారు, మాటలు పడతారు, చేయకండి. మీ దండం పెడుతున్నా. ఎందుకంటే ఇటువంటి వీడియోలు ఇచ్చి ఇచ్చి నాకు పిచ్చి లేస్తుంది. ఎన్ని జాగ్రత్తలు చెప్పినా రిపీట్ అవుతున్నాయి, రిపీట్ అవుతూనే ఉన్నాయి. పేపర్లో వస్తాయి, టీవీలో వస్తాయి, యూట్యూబ్లో ఇలా వస్తాయి, అయినా సరే రిపీట్ అవుతూనే ఉన్నాయండి. ఇక ఇప్పుడు మన తెలుగు ఆమె రమణమ్మని చంపాడు కదా, మణుగూరు ఎక్స్ప్రెస్లో వస్తున్నప్పుడు చంపేశాడు. ఎలా? వాస్తవానికి సికింద్రాబాద్ వాళ్ళ అల్లుడు వెళ్ళి ఆమె ఇంటికి తీసుకెళ్ళాలి, వాళ్ళ పెద్ద కూతురు పాపం ఆమె కోసం వస్తుంది. ఈ మణుగూరు ట్రైన్ వచ్చేసి వీడెక్కి దివ్యాంగుల బోగిలో ఆమె ఉంటే చంపేసి ఆమె దగ్గర బంగారం లాక్కెళ్ళిపోయాడు. సో ఆమె కేసులో విచారించాలి కదా. సో సికింద్రాబాద్ పోలీసు సికింద్రాబాద్ పోలీసులు అడుగున్నారు. వాళ్ళు ఏం చెప్పున్నారు, వాడిని ముందు మేము కస్టడీకి అడిగాము, రేపు నాలుగో తారీఖు వరకు ఏమో కస్టడీకి ఇచ్చున్నారంట. ఇవాళ ఎంత, ఇరవై తొమ్మిదా? ఇవాళ ఇరవై తొమ్మిది కదా, మేబీ ఇంకొక ఐదు రోజులు వాడిని కస్టడీలోనే పెట్టుకుని పోలీసులు విచారిస్తారు. వాళ్ళు విచారించిన తర్వాత అప్పుడు వీళ్ళకిస్తారు, ఎవరికి, సికింద్రాబాద్ పోలీసులు. అప్పుడు ఈలోపు ఇంకేం తెలుస్తేమో చూద్దాం. వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ అండి, పుణ్యం ఉండేది మీకు. ఒంటరిగా ఉన్నటువంటి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కానీ తెలియని వారితో మాట్లాడొద్దు. వీడు సైకోగాడు అని అనుకున్నాం, సైకోలు ఆడ ఆడవాళ్ళు కూడా ఉంటున్నారు, వాళ్ళేం తక్కువలు కదరా బాబు. బట్ ఏంటంటే ఈ సైకోలను ఫస్ట్ మనకు మగవాళ్ళే గుర్తొస్తారు. ఆ మగవాళ్ళలో కూడా వీడు చూడండి అసలు ఎడంగా లైట్గా పోలియో, కానీ వాడు చేసేవి ఏంటంటే దారుణ దారుణంగా నమ్మించి చంపటాలు. అసలు అన్నిటి మీద పంతొమ్మిది సంవత్సరాల అమ్మాయి అసలు ఎలా చేసినా నాకు ఇప్పటికీ అర్థం కావట్లే. అంటే అమ్మాయి ఫోన్ మాట్లాడుతుంది, అకస్మాత్తుగా వాడు లాగిన లాడు స్పృహ తప్పన్నా ఉండాలి, లేదా భయపడిపోయి ఆమెకి ఏం జరుగుతుందో తెలియకపోయి ఉండాలి, ఈలో పాటు లాక్కెళ్ళిపోయి ఉండాలి. నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే అండి, మనం ఇటువంటి వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ ఉంటామా? విచారణలో తెలిసింది, విచారణ తెలిసింది, ఏం తెలిసేది? వాడి మీద ఆల్రెడీ అప్పటికే బోల్డ్ కేసులు ఉన్నాయి, వాడు ఆల్రెడీ అప్పటికే అరెస్ట్ అయ్యాడు, జైలు నుంచి బయటకు వచ్చాడు, కొద్ది రోజులు అవుతుంది. ఎలారా నాయన ఇలా బయటకు వస్తాడు? ఎన్ని అక్రమ ఆయుధాల కేసులో వాడి మీద కేసులు ఉంటే వాడు లోపల ఉంటాడు, మళ్ళీ బయటకు ఎందుకు వచ్చాడు? వాడు జైల్లోంచి బయటకు వచ్చాడు, కొద్ది రోజులు ఈ రకం జరిగింది అన్నారు. అంటే అంతకుముందు జరిగిన హత్యలు మరి అక్టోబర్లో చంపాడు, మొన్న ఇప్పుడు నవంబర్లో ఎలా బయట ఉన్నాడు, ఎలా పట్టు వాడిని వదిలేస్తే నాకు అర్థం కావట్లేదు స్వామి. ఈవెన్ మనం మన సొసైటీ జరిగే చాలా హత్యల గురించి మాట్లాడుకుంటుంటామా, వాటిలో కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ఆల్రెడీ వీడి మీద కేసులు ఉన్నాయి, ఆల్రెడీ జైలుకి వెళ్ళి వచ్చాడు, ఆల్రెడీ ఇప్పుడు రెండు మర్డర్ కేసులు ఉన్నాయి. రే ఏంది నాకు అర్థం కాదు. ఇవి చదువుతున్నప్పుడు కానీ వీడియోకి ఇస్తున్నప్పుడు కానీ నా మీద నాకు ఇచ్చి అనిపిస్తూ ఉండిద్ది. అరే తప్పు చేశాడు, హత్య చేశాడు, జైల్లో కదా ఉండాలి, బయట ఉండాలని వార్తేస్తున్నామేంటి? విడుదల ఎలా బయటకు వచ్చాడు? వీడిగా బెయిల్ ఇచ్చే దేవుడు, బయటకు పంపే జడ్జిలు ఎవరు? ఏంటంటే అసలు నిజంగా మన దేశంలో ఇటువంటి చూస్తున్నప్పుడు నాకు అనిపిస్తూ ఉండిద్ది. పూర్వం రాజుల కలనయం కోసి అవతల పడేసేవాళ్ళు ఎక్కడిదక్కడ, అండ్ రా ప్రజలు రాళ్ళ చేత కొట్టి చంపేసేవాళ్ళు. ఇప్పుడేంటండి ఈ రకంగా బయటకు వదిలేస్తున్నారు. మరలా చెప్తున్నా, ఆడలైనా మగవాళ్ళైనా ఒంటరిగా ఉన్నప్పుడు తెలియని వాళ్ళతో మాట్లాడొద్దు. ఆడవాళ్ళ దగ్గరికి మగవాడు కనుక వస్తాడంటే పెద్దగా అరవండి, ఏం పర్లేదు, ట్రైన్ అయినా బస్సు ఎక్కడైనా సరే. అలా అని చెప్పేసి పాపం వాడు ఏం చేయకుండా ఎక్కడో దూరంగా ఉంటే వాడిని అరవటం చేయకండి, జనాలు అనవసరం వాళ్ళ పాపం కొడతారు.